రేపు కుటుంబంలో ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ళ ఉప్పు వేసుకొని, అలాగే నదీ జలాలు వేసుకొని. Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో సో అతిశక్తివంతమైన magha pournami రోజున లక్ష్మీ అనుగ్రహం కోసం చేసుకోబోయే అద్భుతమైన పూజా పరిహారం అదే మనకి క్షీర దీపారాధన ఎలా చేసుకోవాలి, ఏ గడియల్లో చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో. సో ముందుగా ఇలా ఒక గ్లాస్ కప్ కానీ లేదంటే మన నార్మల్గా వెండి కప్పులో కూడా వెలిగించుకోవచ్చు. మన దగ్గర మామూలుగా వెండి కప్స్ కానీ లేదంటే వెండి ప్లేట్స్ కానీ ఉంటాయి కదా, అలాంటి వాటిలో మీకు గాజు ఉన్నట్లయితే అది మంచి క్వాలిటీ ఉన్నది, ఓవెన్లో కూడా పెట్టగలిగే గ్లాసులు ఉంటాయి కదా, అలాంటి వాటివైతే బెస్ట్గా వెలిగించుకోవచ్చు. ఈ దీపారాధనకి ముందుగా ఒక ప్లేట్లో ఒక తమలపాకు ఉంచి దాంట్లో పసుపు కుంకుమ రాసుకొని ఒక గ్లాస్ బౌల్ కూడా పసుపు కుంకుమ గంధం పన్నీటి జలాలతో కలుపుకున్న దాంట్లో బాగా అలంకరణ చేసుకోవాలి. దాంట్లోకి స్వచ్ఛమైన పచ్చిపాలు పోయాలి. సో ఇక్కడ కాచినది కాదు, పచ్చిపాలు పోసి దాంట్లోకి తగినంత, ఇది మనకి పాలు ఎంత తీసుకోవాలంటే త్రీ బై ఫోర్ అంటే ముక్కాలు కప్పు వరకు పాలు తీసుకోవాలి. ఇంకా పై భాగంలో కాలు కప్పు వరకు మీరు ఏ ఆయిల్ అయితే పూజకు యూస్ చేస్తూ ఉంటారో మంచి నువ్వుల నూనె ఇలాంటివి ఏదైనా కొబ్బరి నూనె ఇలాంటివి పై భాగంలో పోస్తే అలా మనకి నువ్వు ఆయిల్ అనేది పైన తేలుతూ ఉంటుంది. దానిపైన ఒక తమలపాకు ఉంచి దానిపైన పసుపు కుంకుమలతో అలంకరణ కానీ లేదంటే స్వస్తిక్ లాగా కానీ అలంకరణ చేసి దానిపైన మూడు వత్తులు వేసి మనం దీపం ఎలా వెలిగించుకోవడానికి సిద్ధం చేసుకుంటామో అలా సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మనము ఏకవత్తి హారతిలో కానీ ధూప్ స్టిక్స్తో కానీ దీపాన్ని వెలిగించుకోవాలి. ఈ దీపం ఎటువైపు చూస్తూ వెలగాలంటే మీరు లక్ష్మీదేవి పటం ముందు కానీ కలశ స్థాపన ముందు కానీ పూజా మందిరంలో అమ్మవారి ముందు భాగంలో అమ్మవారిని చూస్తున్నట్టు ఈ దీపారాధన చేసుకోవాలి. ఇంట్లో గొడవలు ఎప్పుడూ గొడవలు అవుతూ ఉంది, మానసిక ప్రశాంతత లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ప్రతి శుక్రవారము కూడా బ్రాహ్మీయ ముహూర్తంలో కానీ ప్రాతకాల సమయంలో అంటే ఎనిమిది గంటల లోపల మార్నింగ్ టైంలో వెలిగించుకుంటే చాలా మంచిది. సాయంత్రం అయితే ఆరు గంటల నుంచి ఏడు గంటల మధ్య సమయంలో లక్ష్మీ అనుగ్రహము కోసం అమ్మవారి ముందు వెలిగించి ఒక మూడు సార్లు కనకధారా స్తోత్రాన్ని కానీ లేదంటే లక్ష్మీ అష్టకాన్ని చదువుకున్నట్లయితే విశేష ఫలితం అనేది కలుగుతుంది.
ఇదండి ఈ రోజుటి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ Arunaas channelని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ పేజ్ ఓపెన్ చేసి చూసినట్లయితే, మీలో ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే lot of pooja remedies అన్నీ కూడా అవైలబుల్గా ఉంది. magha pournami సందర్భంగా రేపు ఈ దీపాన్ని ఉదయం ఎనిమిది గంటల లోపల వెలిగించుకోండి. లక్ష్మీదేవి పటం ముందు వెలిగించుకోవడానికి ట్రై చేయండి. కుదరని వాళ్ళు సాయంత్రం ఐదున్నర గంటల నుంచి ఆరు గంటల లోపల సమయంలో వెలిగించుకోండి ఈ దీపాన్ని.
For watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.